KBR news కి స్వాగతం.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరంలో పట్టభద్రులంతా ప్రలోభాలు పెట్టేవారికి బుద్ధి వచ్చేలా ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేస్తున్న తన కుమారుడు జీవి సుందర్కు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని అమలాపురం మాజీ ఎంపీ జీవి హర్షకుమార్ కోరారు. ముమ్మిడివరం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కమ్యూనిటీ భవనంలో తన అనుచరులతో ఏర్పాటు చేసిన సమావేశంలో పాల్గొన్న హర్షకుమార్ విలేకరులతో మాట్లాడారు. కోనసీమలో ముమ్మిడివరం ప్రత్యేక నియోజకవర్గం అని, ఈ నియోజకవర్గం అభివృద్ధికి తాను ఎంపీగా ఉండగా అనేక కార్యక్రమాలు చేశానని గుర్తు చేశారు. ఈ ప్రాంత అన్ని వర్గాల ప్రజలతో తనకు మంచి పరిచయాలున్నాయని తెలిపారు. అధికార పార్టీ పాలనలో పూర్తిగా విఫలమైందని, సూపర్ 6 పథకాలు అమలు చేస్తారని హామీ ఇచ్చి విఫలమైందని విమర్శించారు.
అందరికీ ధన్యవాదాలు. మీ కుటుంబంలో ఒక సభ్యుడికి మరి పెళ్ళి అన్ని కార్యక్రమం ఉన్నా కానీ మీరు అందరూ వచ్చారు. Thank you very much అందరికీ. మీ అందరికీ తెలుసు, మా అబ్బాయి జీవి సుందర్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో కంటెస్ట్ చేయడం అన్నది మీ అందరికీ తెలుసు. నాకు ముమ్మిడివరం అంటే ప్రత్యేకమైన అభిమానం. నాకు అమలాపురం నియోజకవర్గంలో, అమలాపురం పార్లమెంటరీ నియోజకవర్గంలో ముమ్మిడివరం చాలా ప్రత్యేకం. కారణం ఏంటంటే, నేను బత్తిన సుబ్బారావు గారు ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇక్కడికి వస్తూ ఉండేవాడిని. అలాగే ఇక్కడ జగ్గంరాజు గారు బాగా పరిచయం. ఫస్ట్ నాకు ముమ్మిడివరంలో జగ్గంరాజు గారు పరిచయం. దాని తర్వాత తక్కిన వాళ్ళందరూ, తర్వాత చాలా ఎలక్షన్స్కి ఇక్కడ పనిచేసాం. విశ్వరూపు పోటీ చేసినప్పుడు, సూర్యారావు పోటీ చేసినప్పుడు నేను రాలేదు, కానీ విశ్వరూప్ 2 సార్లు పోటీ చేసినప్పుడు కూడా, బాలయోగి గారి మీద చేసినప్పుడు, తర్వాత చేసినప్పుడు కూడా నేను ఇక్కడే ఉండి క్యాన్వాసింగ్ చేయడం జరిగింది. అందుకనే ముమ్మిడివరం కొంచెం ప్రత్యేకమైంది నాకు. ఎందుకు ఎక్కువ ఎలక్షన్స్లో పనిచేసాం ముమ్మిడివరంలో. సో ఈ ఎలక్షన్స్ చాలా విభిన్నమైన ఎలక్షన్. ఎమ్మెల్సీ ఎలక్షన్ అంటే విభిన్నమైన ఎలక్షన్, ప్రత్యేకమైన ఎలక్షన్. గ్రాడ్యుయేట్స్ మాత్రమే ఓటు వేసే ఎలక్షన్. గ్రాడ్యుయేట్సే ఓటు వేయడం అంటే తెలివైన వాళ్ళు, చదువుకున్న వాళ్ళు వేసే ఎలక్షన్. అటువంటి చదువుకున్న వాళ్ళు ఓట్లు వేసే ఎలక్షన్స్ కూడా ముఖ్యంగా అధికార పార్టీ ఓటర్ని ప్రలోభ పెడుతుందంటే అది సహించరాని విషయం. అంటే అది ఓటర్లని అవమానపరచడమే. ఒక యాప్ పెట్టుకుని ఒక స్కానర్ ఇచ్చి, ఆ స్కానర్ కట్టగానే వాళ్ళు ఫోన్ చేసి, వాళ్ళకి ఫోన్ వెళ్ళగానే ఫోన్ చేసి, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు, వెంటనే రిజర్వేషన్ చేస్తాం, మీ పేర్లు చెప్పండి, మళ్ళీ మీకు కాల్ చేస్తాం అని చెప్పి ఓటర్ లిస్టులో వాళ్ళ పేరు రాగానే ఫలానా ఊరి మీది మీకు రాను పోను రిజర్వేషన్ చేస్తున్నాం, టికెట్ కొనేస్తున్నాం మేము అని చెప్పి ప్రలోభపడడం ఎంతవరకు సమంజసం? అంటే డిగ్రీ ఇప్పుడు ఏదో స్కానింగ్ రాగానే చేస్తారు, చేయగానే ఇట్లా ప్రలోభ పెట్టి ఓట్లు వేయించుకోవడం అన్నది చాలా అభ్యంతరకరమైనది, చాలా అసహ్యకరమైనది. అటువంటి దారుణాలకి పాల్పడుతుందంటే అధికార పార్టీ సహించరాని విషయం. మీరు 34 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ముగ్గురు మినిస్టర్లు ఉన్నారు, ముగ్గురు నలుగురు మినిస్టర్లు ఉన్నారు. మేము మీతో పోటీ పడుతున్నాం, మాతో మేము పోటీ పడుతూ ఉంటుంటే ఒక్కలే కదా మీరు, మీరు తప్ప తక్కిన వాళ్ళందరూ ఇండిపెండెంట్లు. అసలు ఇది గ్రాడ్యుయేట్స్ మనం సొంతంగా పార్టీలకు అతీతంగా పెట్టే ఎలక్షన్, అందుగురించే ఈ పార్టీలు గుర్తులు కూడా ఇవ్వరు. అటువంటిది మీరు మినిస్టర్లు, ఎమ్మెల్యేలు అందరూ మరి నెగ్గించుకోవాలన్న తాపత్రయంతో అక్రమమైన పద్ధతులతో మీరు ఈ రకంగా ప్రవర్తించడం అన్నది ప్రజాస్వామ్యానికే తలవంపు చెప్పాలని కోరుతూ నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.